హాయ్ అండి, పెద్దవాళ్ళకందరికీ నమస్తే, చిన్నపిల్లలకందరికీ హాయ్ అండి. ఇది నా ఫస్ట్ ఛానల్ అనేది ఒకటి ఉంది. ఆ ఛానల్లో అంతా దాంట్లోనేమో నా డ్యాన్సులు, నా కుకింగ్ వీడియోస్, నా గార్డెనింగ్ వీడియోస్ అవి ఉంటాయి. ఎందుకో నాకు రెండవ ఛానల్ అనేది ఓపెన్ చెయ్యాలి అనిపించింది. దాంట్లో నాకంటే మోరల్ అనేటివి చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి నేను మోరల్ అన్నా కొద్దిగా డిఫరెంట్ థింకింగ్ తోటి ఉండేదాన్ని. కొన్ని కొన్ని కమ్యూనిస్ట్ భావాలు ఉండేటివి. అలా అనేసి దేవుడు అంటే ఇష్టం లేదు అనేది కాదు, దేవుడు అంటే కూడా నాకు నమ్మకము. నాకేంటంటే శివుడు అంటే చాలా పిచ్చి. సో నేను ఎక్కువగా ప్రేమించేది, పూజించేది నా ఇష్ట దైవం శివుడు. ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సుఖాలు వచ్చినా, ఏమొచ్చినా నేను మాత్రం శివుణ్ణి శివనామస్మరణం మార్నింగ్ నుంచి పడుకునేంత వరకు చేస్తూనే ఉంటాను. నా ఈ ఛానల్లో నుండి వీలైనంత వరకు నిజాలు, మన చుట్టూ జరుగుతున్న నిజాలు మాట్లాడుకోవటానికి, నిజాలు చెప్పటానికి, మోటివేషన్ చెయ్యటానికి, కొన్ని కొన్ని వాటిని విడమర్చి చెప్పటానికి ఈ ఛానల్ అనేది నేను ఓపెన్ చేసుకున్నాను. ఈ ఛానల్ పేరు StarMomVlogs 6343 అండి. ఈ దీంట్లోనండి వీలైనంత వరకు నేను ఈ చెప్పేవన్నీనండి ప్రజెంట్ మన సొసైటీలో మనం ఎదుర్కొంటున్న, మన చుట్టుప్రక్కల వాళ్ళు ఎదుర్కొంటున్న, ఆడవాళ్ళు ఎదుర్కొంటున్న, మగవాళ్ళు ఎదుర్కొంటున్న, ఆడపిల్లలు ఎదుర్కొంటున్న, మగపిల్లలు ఎదుర్కొంటున్న అన్ని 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 పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలి వాళ్ళు అందరి గురించి నిజాలే చెప్పాలనేసి ఈ ఛానల్ను నేను స్టార్ట్ చేశాను. ఆల్రెడీ షార్ట్స్లో కొన్ని మోరల్ మోటివేషన్వి పెడుతూ ఉన్నాను, మీతో చిన్న మాట అనే క్యాప్షన్ తోటి. ఈరోజు ఆల్రెడీ ఒక చిన్న వీడియో అంటే 1 minute video కూడా పెట్టాను. కాకపోతే డైరెక్ట్గా వచ్చి ఈరోజు నేను మాట్లాడుతున్నానండి మీతోటి. మీరందరూ ఈ ఛానల్కు సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. వీలవుతే మీలో కూడా చాలామంది అంటే అగనెస్ట్ భావాలు అంటారు కదా, ఫెమినిస్ట్ భావాలు లేదు అనుకుంటే కమ్యూనిస్ట్ భావాలు, ఇలాంటివి ఏవైనా మంచి ఆలోచనలు, మంచి చెయ్యాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోను మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తారనేసి అనుకుంటున్నాను. First welcome to our channel. ఇది మన channel. So our channel StarMomVlogs, మీతో చిన్న మాట. సో ఈరోజు ఈ ఛానల్ ద్వారా నేను ఒకటి చెప్తున్నానండి. మనం ఏమనుకుంటామంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు అంతా మన వాళ్ళే అనేసి మనం అనుకుంటాం. ప్రజెంట్ ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళంతా మన వాళ్ళు కాదు, ఎవరో కొంతమంది మాత్రమే. మనము అనుకుంటున్న మన రిలేషన్లో కూడా చాలామంది మన వాళ్ళు లేరు.
ఇప్పుడున్న ప్రపంచంలో మన చుట్టూ ఉన్న వాళ్ళంతా ఒక చిన్న సామెతతోటి చెప్తాను. విస్తరాకు అనేది యాక్చువల్గా విస్తరాకు, దాని మీద అన్నీ వడ్డించేసామనుకోండి విందుతో కూడిన విస్తరాకు అవుతుంది. అలాగే అది తినేసిన తర్వాత, మనం మొత్తం తినేసిన తర్వాత ఆ విస్తరాకు మీద ఏమీ లేకపోతే అది ఏమవుతుంది? విసిరేసే ఆకు అవుతుంది. అలాగే ఈ ప్రజెంట్ మన సొసైటీలో మన వాళ్ళు కానీ ఎవరే కానీ మన అనుకున్న వాళ్ళలో సగం మంది మనతో పని ఉన్నంత వరకు వాళ్ళు మనను ఒక విస్తరాకులాగా వాడేసుకుంటారు. మనతో పని అయిపోయి వేరే వాళ్ళతో పని వచ్చి మన అవసరం ఇక లేదు, మనతోటి ఇక వాళ్ళకు పని లేదు అనుకున్నప్పుడు మనల్ని విసిరేసే ఆకులాగా తీసి పడేస్తున్నారు. సో ఇలాగ ఉంది సొసైటీ. ఇలాంటి సొసైటీలో మనము ఒకటి రెండు సార్లు ఇలాంటి వాళ్ళని చూసేసి వాళ్ళు మనల్ని విసిరే అంటే విస్తరాకును విసిరేసే ఆకులాగా మనల్ని తీసి పడేయక ముందే మనం వాళ్ళని ఎలాంటి వాళ్ళ గుర్తించేసి మనమే మన హోదాను, మన సెల్ఫ్ రెస్పెక్ట్ను కాపాడుకోవటం కోసం మనమే అలాంటి వాళ్ళను దూరమైనా పెట్టాలి, లేదు అంటే అలాంటి వాళ్ళకు మనమే దూరంగానైనా వెళ్ళిపోవాలి. అంతే కదండి. అవునంటారు, ఇది కాదంటారు, మీరే చెప్పండి. సో ఇలాంటి సొసైటీలో మనం ఉన్నాము, ఇలాంటి నిజాలు మాట్లాడుకోవాలనేసి నేను ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలోనండి మరొక మీతో చిన్న మాటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.